ఇదొక షర్ట్. ఇది నువ్వు నాకిచ్చిన మధుర జ్ఞాపకం. దాని లోపల కొన్ని జ్ఞాపకాలు నన్ను తాకుతూ ఉంటే నా మనస్సు నిండిపోతుంది బాబు. ఈ షర్ట్ నువ్వు నాకిచ్చిన రోజు నాకు ఇంకా స్పష్టంగా గుర్తుంది. నువ్వు చిరునవ్వుతో ఇదే నీది బుజ్జీ అని చెప్పిన ఆ క్షణం. ఇంతలో నా గుండె లోపల ఏదో తడిచింది బాబు. ఈ షర్ట్ లోపల నీ ముద్దు వాసన ఇంకా ఉంది. ఒక్కోసారి ఆ వాసనలో నిన్ను ఊహించుకుంటూ నీ ఒడిలో పడుకున్నట్టే ఫీల్ అవుతా. నిజం చెప్తున్నా బాబు, నువ్వు కనిపించకపోయినా నువ్విచ్చిన ఈ షర్ట్ లోపల ఇంకా నువ్వే ఉన్నావు. ఒక్కసారి చేతిలోకి తీసుకుంటే నీ పలుకులు వినిపిస్తున్నట్టే ఉంటుంది. నీ గుండె తడ్లు నాలోకి వచ్చి పడుతున్నట్టు అనిపిస్తుంది. ఈ షర్ట్ నాకు వస్త్రమైతే కాదు బాబు, ఒక చిన్న ప్రాణంలా ఉంది. ఒక ప్రేమ గాథలా ఉంది. ఒక లోకంలాగా ఉంది. నువ్వు లేనప్పుడు ఈ షర్ట్ను నేను హోదార్చుకుంటా బుజ్జి. ఎందుకంటే దాని లోపల నువ్వు ఉన్నట్టు, నీ ప్రేమ మిగిలినట్టు ఫీల్ అవుతా.